నమస్తే నమస్తే అందరూ కూడా చక్కగా నమస్తే. కాలభైరవుడి యొక్క దర్శనానికి వెళుతున్నారు అందరూ కూడా. ఇక్కడ మనకి మెట్లే ఎక్కాలి, చిగన ఎక్కాలి, పైకి ఎక్కాలి. శ్రీమఠం. అలాగే మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే ఇక్కడ మన తెలుగు స్వామీజీ అయినటువంటి త్రైలింగ మహాస్వామీజీ గారి యొక్క ఆశ్రమం ఇది. త్రైలింగ మహాస్వామి అంటే వారు మూడు వందల ఏళ్ళు అలాగా ఆయన తపస్సు చేసి దానికి సంబంధించినటువంటి ఆశ్రమం అన్నమాట ఇది. కాలభైరవుడి యొక్క దర్శనానికి రూట్ ఇది. ఇదంతా కూడా త్రైలింగ మహాస్వామి యొక్క ఆశ్రమం. ఇలా ఓం నమ శివాయ, నమో నారాయణాయ, వాసుదేవాయ, విశ్వేశ్వరాయ, త్రయంబకాయ అనుకుంటూ చక్కగా ఈ యొక్క దారుల్లో కొనసాగిపోతున్నాం మనం కాలభైరవుడి యొక్క దర్శనానికి. కాశీకి రావాలంటే కాలభైరవు యొక్క అనుగ్రహం ఉండాలి తప్పనిసరిగా అంటారు. అటువంటి కాలభైరవుడి యొక్క దర్శనానికి మనం వెళుతూ ఉన్నాం. సందులు ఇరుకైనప్పటికీ కూడా మనుషుల యొక్క మనసు చాలా ఇక్కడ మీరు చూడొచ్చు. అటుపక్కన ఇటుపక్కన అన్ని వాహనాలే. మా కాళికాదేవి, ఓం కాళికాయ నమః. కాళికాదేవి దండం పెట్టుకోండి. కాళికాదేవి, కాళీ అమ్మవారి దర్శనం చూడండి. ప్రతి దగ్గర ఒక గుడి ఉంటుంది అనమాట, ఎక్కడో సాట అనమాట. ప్రతి దగ్గర ఒక గుడి, గుడి లేనటువంటిది లేదు. అందరూ అనుకుంటారు కాశీ పుణ్యక్షేత్రం అని. కాశీ అనేటువంటి ఊరిలో దాదాపు పదివేల పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఇది క్షేత్రం కాదు, మహాపుణ్యక్షేత్రం అంటారు. పుణ్యక్షేత్రంలోనే అనేక రకమైన పుణ్యక్షేత్రాలు అన్నమాట. అన్నపూర్ణ, విశాలాక్షి, కాలభైరవుడు, డుండి గణపతి, సాక్షి గణపతి, మరి అలాగే సంకటమోచన, తులసీదాసు, వీళ్ళందరూ హరిశ్చంద్రులు చాలా ప్రసిద్ధి చెందినటువంటి క్షేత్రం అన్నమాట ఇదంతా కూడా. ఎక్కడ ఎదురు అడుగుదామండి. బాల గణేష్ మనం చూడవచ్చు, ఇటు పక్క పరమేశ్వరుడు. ఇదంతా కూడా చిన్న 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 అన్నమాట సందుల్లోనే ఎంత విశాలంగా మనకి నగరాన్ని నిర్మించారో మనం చూడవచ్చు. ఇదంతా కాశీ సందులు, కాశీ వీధులు అన్నమాట. ఇదిగోండి చూడండి చక్కగా హనుమంతుడు, అలాగే రాములు వారు, నందీశ్వరుడు, గోమాత, మయూరం, ఇవన్నీ చిన్న చిన్న పిల్లలు. అమ్మాయి మీరు తెలుగు వాళ్ళేనా?
తెలుగు వాళ్ళు కాదు, ఏం మాట్లాడట్లా. గజం చూడు ఎంత చక్కగా రంగులు వేశారు. అఘోరా గారు ఫేమస్ వారన్నమాట, సాధువులు. ఇటుపక్క చాలా బాగుందండి. ఇదంతా కూడా మీకు పంపిస్తున్నాం, మాకు చాలా ఆనందంగా ఉంది మీ అందరితో పంచుకోవటం. మీరు అందరూ కూడా చూసి ఇంకా మంచి మంచి సలహాలు ఇవ్వాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయాలు. ఓకేనా? kalabhairav mandir ఇవన్నీ మేము కూడా మీకు చూపిస్తాం, మీరు మాకు చెప్పాలి. కృష్ణుడు సాధు. ఓం కాలభైరవాయ నమః. ఏమను గుర్తుపట్టారా? అహల్యాబాయి, కాశీని పునరుద్ధరించినటువంటి తల్లి. కాలభైరవ ప్రధానమైన గోపురం లోపలది మనకి రామ మందిరం కనిపిస్తుంది ఇక్కడ. కాలభైరవ లోపల. జై బోలో హనుమాన్కి జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి. అదిగోండి కాలభైరవుడు. ఒక త్రైలింగ స్వామీజీ చెప్పాను కదండి, మన తెలుగు ఆయనండి, ఆయన అనమాట. ఈయన పెద్ద గణితులు అనమాట. అదిగోండి కాలభైరవుడి యొక్క ప్రధానమైన గోపురానికి లోపల కనిపి కాలభైరవుడు దర్శనం. కాలభైరవుడు కాలభైరవుడు లోపల ఉండేటువంటి నిజస్వరూపం చూడండి లోపల నుంచి.